ys vivekananda reddy హత్య కేసులో పిటిషనర్ తరపున వాదనలు ముగిసినట్టుగా తెలుస్తోంది. కేసును సిబిఐకి ఇవ్వాలని కోరిన జగన్, సౌభాగ్య తరపున న్యాయవాదులు కూడా వాదనలు వినిపించారు. వివేకా హత్య కేసులో పిటిషనర్ తరపున వాదనలు ముగిసినట్టుగా తెలుస్తోంది. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, చెప్పండి, వాదనలు ఎలా జరిగాయి?
ఈ కేసుకు సంబంధించి మొత్తం కేసుకు సంబంధించి 3 పిటిషన్లు ఫైల్ అయ్యాయి. ఒకటి జగన్మోహన్ రెడ్డి వేసిన పిటిషన్, 2 vivekananda reddy భార్య సౌభాగ్యమ్మ వేసిన పిటిషన్, ఇక మూడోది బూరగడ్డ అనే అనిల్ అనే వ్యక్తి వేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం. ఈ మూడింటిలో కూడా ఇవాళ వాదనలు ముగిశాయి. కొద్ది క్రితం పిటిషన్ల తరపు న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. ప్రధానంగా సౌభాగ్యమ్మ కోరింది కానీ జగన్ కోరింది కూడా ఈ కేసును స్వతంత్ర దర్యాప్తు సంస్థ చేత విచారణ జరిపించాలి. ప్రస్తుతం విచారణ జరుపుతున్న సిట్ మీద మాకు ఎలాంటి నమ్మకం లేదు, అది ప్రభుత్వం చేతిలో ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అది చేస్తోంది కాబట్టి ఆ విచారణ మీద మాకు ఎలాంటి నమ్మకం లేదు కాబట్టి సిబిఐ చేత విచారణ జరిపించాలంటూ ఆ పిటిషన్ లో ప్రధానంగా డిమాండ్ చేశారు. వాళ్ళ తరపు న్యాయవాదులు కూడా ఇదే డిమాండ్ ని న్యాయమూర్తి ముందు వినిపించడం జరిగింది. ఇక దీనితో పాటు ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు సిట్ విచారణ ఏదైతే జరిపిందో ఆ సిట్ విచారణలో కూడా వివేకానందని హత్య చేసింది వివేకానంద కుటుంబ సభ్యులే అన్నట్టుగా తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇవాళ రేపో వాళ్ళు ప్రెస్ మీట్ కూడా పెట్టి మీడియా ముందు వివేకానందని హత్య చేసింది ఆయన కుటుంబ సభ్యులే, అది కూడా ఆస్తి వివాదాలు ఆర్థిక వివాదాలతో చంపారు అన్నట్టుగా మీడియా ముందు కుటుంబ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అలాంటి ప్రెస్ మీట్ అనేది ఏది పెట్టకుండా మీడియా ముందుకు సిట్ వచ్చి ఎలాంటి విషయాలు చెప్పకుండా ఉండేలా నియంత్రించాలని కూడా vivekananda reddy భార్య సౌభాగ్యమ్మ కోర్టుకు విన్నవించడం అనేది జరిగింది. ఎందుకంటే నిష్పక్షపాతంగా ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ చేత విచారణ జరిపించిన తర్వాత మాత్రమే ఆ వివరాలు బయట పెట్టాలి తప్ప సిట్ దర్యాప్తుకు సంబంధించిన ఏ విషయాలు కూడా బయట పెట్టొద్దని ఆవిడ కోరటం అనేది జరిగింది. సో పిటిషనర్ల తరపు వాదనలు అయితే ఇప్పటి వరకు ముగిశాయి. మధ్యాహ్నం ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ వాదనలు వినిపిస్తారు. మరి కాసేపట్లో వినిపించిన తర్వాత కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది సాయంత్రం కానీ తేలే అవకాశం లేదు. క్రాంతి.
ఓకే అశోక్.